మీరు చూస్తున్నది S V media channel. All news one place, perfect news. విశాఖలో ఇసుక రీచ్లు ఏర్పాటు చేయాలి, ఉపాధి లేక కార్మికుల అవస్థలు. క్వారీ లారీ యజమానుల సంఘం కార్యదర్శి వెంకటరమణ. విశాఖ జిల్లాలో క్వారీ రీచ్లను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఏర్పాటు చేయాలని విశాఖ జిల్లా క్వారీ లారీ యజమానుల సంఘం కార్యదర్శి కర్రి వెంకటరమణ డిమాండ్ చేశారు. గురువారం ఉదయం విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, విశాఖపట్నం జిల్లాలో quarry lorry owners welfare association ఆధ్వర్యంలో సుమారు వెయ్యి లారీలతో ఇసుక ట్రాన్స్పోర్ట్ చేస్తున్నామని గుర్తు చేశారు. ఇసుక రవాణా చేస్తూ పదివేల కుటుంబాలు జీవనం కొనసాగిస్తున్నారని తెలిపారు. కానీ గత ఐదు నెలల నుంచి ఇటు శ్రీకాకుళం జిల్లాలో గానీ అటు రాజమండ్రి జిల్లాలో గానీ ఇసుక రీచులు అవ్వకపోవడం వల్ల తమ లారీలకు ఫైనాన్స్ కట్టలేక, డ్రైవర్లకు జీతాలు ఇవ్వలేక చాలా ఇబ్బంది పడుతున్నామని ఆందోళన వ్యక్తం చేశారు. ఉపాధ్యక్షులు బొట్టా సురేష్, కొయ్య శ్రీను, సంయుక్త కార్యదర్శులు Srinivasarao, Bhaskarrao, Visakhapatnam lorry operators welfare association కార్యదర్శి కె అర్జున్రావు, కార్యదర్శి కోరాడ శ్రీను, కోశాధికారి Reddy Srirama Sriramulu, Manikanta, lorry owners association అధ్యక్షుడు బి రాంబాబు, కార్యదర్శి ఎస్ జగ్గారావు తదితరులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ వచ్చిందండి. రెండు వేల పంతొమ్మిదిలో కూడా వైసీపీ గవర్నమెంట్ కూడా ఆరు ఆన్లైన్ ఇసుక పాలసీ పెట్టారండి. అవి కూడా రవాణాదారుడికి ఇబ్బంది పెట్టాయి, అలాగే వినియోగదారునికి కూడా ఇబ్బంది పెట్టాయి. అన్ని ఇన్నిసార్లు ఈ రెండు గవర్నమెంట్ కూడా ఈ ఇసుక పాలసీ మీద ఎన్ని ఆన్లైన్ పాలసీ పెట్టినా అవి సక్సెస్ అవ్వగా తర్వాత అన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కొన్న రవాణాదారునికి వినియోగదారునికి అనుగుణంగా చివరికి ఒక పాలసీ పెడుతున్నారు. అప్పటికి జరగవలసిన నష్టం అంతా కూడా జరిగిపోతుందండి, ఇటు రవాణాదారుడికి వినియోగదారుడికి కూడా. ముఖ్యంగా గత రెండు వేల ఇరవై రెండులోని వైసీపీ గవర్నమెంట్ ఏదైతే ప్రైవేట్కి అప్పచెప్పిందో జేపీ సంస్థకి అలాగే ప్రతిమా సంస్థకి, వీళ్ళు ఏం చేశారంటే అండి, గవర్నమెంట్కి ఇంత ఇన్కమ్ కట్టి స్వయంగా ఎవరైతే రవాణాదారులు ఉన్నారో వాళ్ళకి టన్ను కింద రేటు పెట్టి మాకు శాండ్ ఇచ్చేవారండి. దానికి ఏదైతే గవర్నమెంట్ ట్రాన్స్పోర్ట్ ఛార్జీ నిర్ణయించిందో అదే ట్రాన్స్పోర్ట్ ఛార్జ్కి అనుకున్న టైంకి వినియోగదారునికి మేము సరఫరా చేసాం, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఈ రెండు సంవత్సరాలు బాగానే ఉంది పాలసీ అనేసరికి గవర్నమెంట్ మారింది. మళ్ళీ ఈ గవర్నమెంట్లోని ఇప్పుడు ఆల్రెడీ రోజు కూడా పత్రికలకు వస్తున్నాయండి, బల్క్ డీడీలు అని, అలాగే ఏదో సచివాలయంకి వెళ్ళి బుక్ చేసుకోమని. ఇవన్నీ కూడా చాలా కష్టతరమైన పని అండి. ఎందుకంటే చిన్న చితక మ్యాన్షన్ వర్కులు ఉంటారండి మేస్త్రులు, వాళ్ళు ఏదో మూడు లక్షలకో నాలుగు లక్షలకో శా మొత్తం ట్రాన్స్ మెటీరియల్తో సహా ఒప్పుకుంటారండి. వాళ్ళకి ఆధార్ కార్డు మీద ఒక పది టన్నులు అని కేటాయించారు. పది టన్నులు ఇసుక బిల్డింగ్ కట్టడం కష్టం అండి. ఇలాంటివి ఎన్నో అనేక రకాల సమస్యలు. అలాగే మాకు కూడా ట్రాన్స్పోర్టింగ్ ఛార్జీలు మొన్నే సీఎం గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి కొంచెం రవాణాదారులు ఛార్జీలు తగ్గించమన్నారండి. ఈ రోజు వరకు చెప్తున్నామండి, ఏ గవర్నమెంట్కి అయినా సరే మేము రవాణాది ఏదైతే గవర్నమెంట్ నిర్ణయించిందో ఒక్క రూపాయి మినహా తప్ప, అంటే వాళ్ళు ఏదైతే రవాణా ఛార్జీలు నిర్ణయించారో దానికి తప్ప మేము అదనంగా ఒక రూపాయి కూడా వేసి ఏ ఏ వినియోగదాన్ని కూడా ట్రాన్స్పోర్ట్ చేయలేదండి. రెండు ప్రభుత్వాలు కూడా మేము సహకరించాం. కానీ మమ్మల్ని చాలా ఇబ్బంది పడుతున్నారండి ఈ ఆన్లైన్ పాలసీల వల్ల. అసోసియేషన్ సెక్రటరీ, విశాఖపట్నం జిల్లా. ముఖ్యంగా మీడియా సోదరులకి తెలియజేయండి అనగా, ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి విశాఖపట్నం జిల్లాలోని రవాణా ట్రాన్స్పోర్ట్ మీద ఆధారపడిన లారీ యజమానులు, ముఖ్యంగా ఇసుక రవాణాదారులు విశాఖపట్నంలో చాలా ఎక్కువ మంది ఇసుక రవాణా దాని మీద రవాణా ట్రాన్స్పోర్ట్ మీద ఆధారపడి ఉన్నాము. కానీ ఈ ఇసుక రవాణా మీద అనేక ఆంక్షలు పెడుతున్నారండి ఈ ప్రభుత్వం అనండి, గత ప్రభుత్వం అనండి. ముఖ్యంగా చెప్పాలంటే ఇసుకని ఎందుకు ఇంత హైప్ చేస్తున్నారో అర్థం అవ్వట్లేదండి. ఏ గవర్నమెంట్ వచ్చినా సరే రెండు మూడు సంవత్సరాలు రవాణాదారులు ఇబ్బంది పెడుతున్నారు. దాని ముఖ్య కారణం ఆన్లైన్ విధానం అంటున్నారు. ఈ ఆన్లైన్ విధానం వల్ల రెండు వేల పద్నాలుగులో టీడీపీ గవర్నమెంట్ వచ్చింది. రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేడు వరకు మూడు సంవత్సరాలు దాదాపు నాలుగైదు ఆన్లైన్ పాలసీలు పెట్టారండి. ఒకటి డ్వాక్రా మహిళకి ఇసుక చెప్పారు, అప్పుడు కూడా కిరాయిలు మాకు సకాలంలో పడలేదు. తర్వాత డిఆర్డిఏ అపార్ట్మెంట్ డిఆర్డిఏ డిపార్ట్మెంట్కి ఇసుక ట్రాన్స్పోర్టింగ్ అని చెప్పారు, ఆ రోజు కూడా సకాలంలో మాకు కిరాయిలు పడలేదు. ఇలాగా ఆన్లైన్ విధానం అనేది ఎప్పుడు కూడా రవాణాదారులకి ఇబ్బందులు తెచ్చిపెడుతున్నాయి. దాంతోపాటు రవాణాదారులతో పాటు వినియోగదారుని కూడా సకాలంలో ఇసుక సప్లై చేయగా చేయలేక చాలా ఇబ్బంది పడుతున్నాము. దీనివల్ల ఒక్కసారి గవర్నమెంట్ అనేది పాలసీ ఆన్లైన్ విధానం అనేది కొంచెం అధికారులతో మాట్లాడి, ట్రాన్స్పోర్ట్లతో మాట్లాడి ఏ విధంగా వినియోగదారునికి అలాగే రవాణాదారుడికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ ఆన్లైన్ పాలసీ పెట్టమని చెప్పి ఈరోజు ఈ సమావేశం పెట్టామండి. అలాగే.